హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు చిట్టిముత్యాల Riceతో ప్రిపేర్ చేసుకునే KUSHKA recipe. మీలో ఎంతమంది కుష్కాని టేస్ట్ చేసి ఉంటారు? ముందు పెన్నడు టేస్ట్ చేయకపోతే ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది. KUSHKA అయితే ఎక్కువగా తమిళనాడు, కేరళ, అదేవిధంగా కర్ణాటకలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తారు. వాళ్ళు ఎటువంటి అకేషన్స్ అయినా సరే కంపల్సరిగా చాలా సింపుల్గా బడ్జెట్ ఫ్రెండ్లీతో ఈ recipe ప్రిపేర్ చేస్తారండి. దీనికి ఎక్కువ కాస్ట్ పట్టదు, అదేవిధంగా టేస్ట్ వైజ్ దీనికి మించింది లేదు, అంత బాగుంటుంది. కంప్లీట్గా మన బిర్యానీ మసాలా అదేవిధంగా నెయ్యి యూస్ చేసిన ఈ కుష్కాని తింటే ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. ఇందులో ఎటువంటి గ్రేవీ కాంబినేషన్ లేకోకుండా చాలా ఈజీగా తినవచ్చు. అలాగని దీంట్లో కొంచెం రైతా వేసుకోండి, ఎంతో బాగుంటుంది KUSHKA అయితే మాత్రం. ఎస్పెషల్లీ నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా ఈజీగా ఈ కుష్కాని టేస్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఇది కంప్లీట్లీ ప్యూర్ వెజ్ ఐటెం. కుష్కాని చిట్టిముత్యాల Riceతోనే కాదండి, బాస్మతి రైసు, అదేవిధంగా సోనా మసూరి రైస్ ఏదైనా కానీ టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ కుష్కాని టేస్ట్ చేయాలనుకుంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి KUSHKA recipe తెలుసుకొని కంపల్సరీగా ట్రై చేయండి. దీన్ని ఏదైనా అకేషన్స్ మన ఇంట్లో ఉన్నా లేకపోయినా ఏమైనా గెస్ట్ వచ్చినప్పుడు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకోవాలంటే చలో మరి కిచెన్కి. KUSHKA అయితే మాత్రం చాలా ఈజీ అండి, ఓన్లీ కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్. సో ఇక్కడ 3 టమాటోస్, అదేవిధంగా 2 ఆనియన్స్, అదేవిధంగా 4 నుంచి 5 వరకు గ్రీన్ చిల్లీస్, తర్వాత టేస్ట్కి సరిపడేంత కొత్తిమీరను తీసుకోవాలి. ఇంకా ఇందులోకి 1 కప్పు వరకు పెరుగును కూడా తీసుకోవాలండి. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా పర్లేదు, యూస్ చేసుకోవచ్చు. సో వీటన్నిటిని తీసుకున్నాక చూసారు కదండి, ఇప్పుడు ఒక్కసారి కట్ చేసుకుంటే అన్నిటినీ ఇదిగోండి ఆనియన్ని మనం ఈ విధంగా నిలువుగా కట్ చేసుకోవాలి. ఈవెన్ టమాటాను కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చిని చీలికలుగాను కొత్తిమీరని తరిగి అన్ని కావాల్సిన వెజిటేబుల్స్ని రెడీ చేసుకున్నాను. సో ఇంకా నెక్స్ట్ ఇందులోకి నేను 2 కప్స్ వరకు చిట్టిముత్యాల Riceని తీసుకుంటున్నానండి. ఇవి రెగ్యులర్గా మనకి షాప్స్లో దొరుకుతాయి, అదేవిధంగా ఆన్లైన్లో కూడా మనం పర్చేస్ చేయొచ్చు. చూసారు కదండి ఎంత చిట్టి చిట్టిగా భలే ఉన్నాయిలేండి చిట్టిముత్యాల రైస్ అయితే మాత్రం. సో ఇప్పుడు వీటిని 2 కప్స్ వరకు తీసుకుని ఒక 2 టైమ్స్ బాగా కడిగేసేసుకుని అందులో వాటర్ మొత్తం వంపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వాలండి. అప్పుడు మనం KUSHKA prepare చేసేటప్పుడు అన్నం పొడి పొడిగా ఉంటూ చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఈ రైస్ని పక్కన పెట్టేసేసుకుని నెక్స్ట్ ఇమీడియట్గా ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. దానికోసం అయితే వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ కాస్త హీట్ అవ్వంగానే అందులోకి తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ లేకపోతే గీ అయినా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత వచ్చేసరికి బిర్యానీ ఆకులు, మరాఠీ మొగ్గ, జాపత్రి, జాజికాయి, అదేవిధంగా చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీకి సంబంధించిన అన్ని దినుసులు యాడ్ చేసుకుని లో ఫ్లేమ్ మీద పెట్టుకుని మంచి స్మెల్ రిలీజ్ అయ్యేంత వరకు వీటిని మనం ఫ్రై చేసుకోవాలి.
ఇంకా ఈ బిర్యానీ దినుసులు మంచిగా ఫ్రై అయిపోగానే అందులో కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుంటూ ఇవి లైట్ గోల్డెన్ కలర్కి టర్న్ అయ్యేంత వరకు ఈ ఆనియన్స్ని ప్లస్ బిర్యానీ దినుసులు మొత్తాన్ని ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. అది కూడా మీడియం ఫ్లేమ్ మీదే, లేకుంటే చాలా ఈజీగా కలర్ మారిపోతుంది. ఈ ఆనియన్స్ కాస్త ఫ్రై అయిపోగానే అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకోవాలి. స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇంకో 2-3 చిల్లీస్ అయినా సరిపోతుందండి. ఇవి కాస్త వేగంగానే అందులోకి 1 స్పూన్ వరకు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకుంటూ ఉంటే చాలా ఈజీగా కలర్ చేంజ్ అవ్వకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. తర్వాత కట్ చేసుకున్న టమాటాస్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. టమాటాస్ వేసుకున్న తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని దీన్ని టమాటోస్ మగ్గే అంతవరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అది కూడా లిడ్ కవర్ చేసుకుని కుక్ చేసుకోవాలి. అప్పుడే చాలా ఫాస్ట్గా మనకి టమాటోస్ మగ్గిపోతాయి. ఇంకా ఇందులోకి తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా తిప్పేసుకోవాలి. ఇలా కంటిన్యూస్గా తిప్పుకుంటా ఉంటే మనకి ఈ వెజిటేబుల్స్ ఎక్కడ లిడ్కి స్టిక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. దానికోసమే మనం కంటిన్యూస్గా తిప్పుకుంటాం. ఇంకా ఇందులోకి 1.5 స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ ఇంకా సరిపోకపోతే ఈవెన్ తర్వాత మనం బిర్యానీలో కూడా కాస్త యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు లిడ్తో కవర్ చేసుకుని మినిమం 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటా ఉంటే ఈ టమాటోస్ కున్న జ్యూస్ మొత్తం రిలీజ్ అయిపోయి ఇదిగో చూసారు కదండి ఎంత ఫాస్ట్గా మగ్గిపోతున్నాయో. ఈవెన్ మనకి టమాటోస్ని ఇలా ముక్కలుగా కాకుండా టమాటో ప్యూరీ కూడా ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా డైరెక్ట్గా ముక్కలుగా కట్ చేసేసుకుంటేనే కుష్కా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇంకా ఇందులోకి కలర్ కోసం చిటికెడు పసుపు, అదేవిధంగా స్పైస్ కోసం 1 స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం తినే స్పైసీని బట్టి రెడ్ చిల్లీ పౌడర్ని యూస్ చేస్తున్నాం. ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ యూస్ చేసాం కాబట్టి 1 స్పూన్ వరకే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నామండి. మరి ఎక్కువగా స్పైసీగా ఏం అవసరం లేదు కాబట్టి. టమాటోస్ మొత్తం మంచిగా మగ్గిపోయి ఇదిగో గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది చూస్తున్నారు కదా. ఇంకా ఈ విధంగా ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం సైడ్కి తీసి పెట్టుకున్న 1 కప్ వరకు పెరుగును కూడా ఒక్కసారి స్మాష్ చేసేసుకుని ఈ పెరుగును కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఈ పెరుగు వచ్చేసరికి కొంచెం పుల్లగా ఉన్నా పర్లేదండి, యూస్ చేసుకోవచ్చు. కుష్కాకి మెయిన్ టేస్ట్ వచ్చేసరికి ఈ టమాటోస్ అండ్ పెరుగు కాంబినేషన్లోనే. సో ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకుని దాన్ని ఇప్పుడు ఒక్క 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటా ఉంటే చాలా ఈజీగా మనకి కుష్కా కావాల్సిన గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది.
ఇంకా ఫైనల్గా ఇందులోకి మనం ఇంకాస్త గరం మసాలాని యాడ్ చేసుకుంటే ఆల్మోస్ట్ మనకి కుష్కా కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసినట్టేనండి. సో ఇప్పుడు ఇందులోకి నేను 1 స్పూన్ వరకు గరం మసాలాని యూస్ చేస్తున్నాను. గరం మసాలాని యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంకా ఇందులోకి మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న కుష్కా రైస్ని కూడా యాడ్ చేయాలండి. అదేనండి మన చిట్టిముత్యాల రైస్. కానీ చిట్టిముత్యాల రైస్ అవైలబిలిటీ లేకుంటే ఈవెన్ మనం బాస్మతి రైస్తో కూడా ఈ కుష్కాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చిట్టిముత్యాల రైస్ వచ్చేసరికి కొన్ని స్పెషల్ ఐటమ్స్కి చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. అందులో one of the item is kushka. ఇంక ఈ చిట్టిముత్యాల రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి సరిపడే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ఈ చిట్టిముత్యాల రైస్కి అయితే మాత్రం కంపల్సరీగా 1 కప్ రైస్కి 2 కప్స్ వరకు వాటర్ పోయాలండి. సో ఇక్కడ నేను 2 కప్స్ వరకు రైస్ తీసుకున్నాను కాబట్టి 4 కప్స్ ఆఫ్ వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడేంత సాల్ట్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇంకా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇంకా స్పైసెస్ విషయానికి వస్తే ఎటువంటి స్పైసెస్ ఏమి యూస్ చేయవసరం లేదండి, సరిపోతుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లిడ్తో కవర్ చేసుకుని కుక్ చేసుకుంటా ఉంటే చాలా ఫాస్ట్గా మనకి ఈ కుష్కా అనేది రెడీ అయిపోతుంది. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే ఈ కుష్కాని ఎక్కువగా మనకి మ్యారేజెస్ కానీ ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసి సర్వ్ చేస్తారు. ఈ కుష్కా టేస్ట్ అయితే మాత్రం రెస్టారెంట్ స్టైల్కి మించి ఉంటుందండి, అంత బాగుంటుంది. మునిపెన్నడు మీరు కుష్కాని టేస్ట్ చేయకపోతే కంపల్సరీగా ఒక్కసారి టేస్ట్ చేయండి, మీకే తెలుస్తుంది బిర్యానీకి ఉన్న వేరియేషను, అదేవిధంగా కుష్కాకున్న వేరియేషను. అందులోనూ చిట్టి ముత్యాలతో ప్రిపేర్ చేసిన రైస్ అయితే మాత్రం ఇంకా బాగుంటుందిలే అండి. ఫైనల్లీ కుష్కా రైస్ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఒకసారి చెక్ చేసి వాటర్ మొత్తం డ్రై అయిపోయిందో లేదో చెక్ చేసుకోండి. తర్వాత ఇందులోకి 3 to 4 spoon వరకు నెయ్యిని యాడ్ చేసుకుని ఒక్క జస్ట్ 3 మినిట్స్ వరకు సైడ్కి పెట్టేస్తే అబ్బా మంచి వాసనతో చాలా టేస్టీ కుష్కా రెడీ అయిపోతుంది. ఇందులోకి రైతాకి ప్రిపేర్ చేయడం కోసం ఒక కప్పు పెరుగులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, అదేవిధంగా ఒక ఆనియన్ని కట్ చేసుకుని బాగా స్మాష్ చేసేసుకుని ఇందులోకి తగినంత వాటర్ని యాడ్ చేస్తే చాలండి. చాలా సింపుల్గా మనకి రైతా కూడా రెడీ అయిపోతుంది. బిర్యానీ, పులావు అలాంటివి ఎప్పుడు రెగ్యులర్గా టేస్ట్ చేస్తూనే ఉంటాం. సో కుష్కాను కూడా ఒక్కసారి టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. నేను మాటల్లో చెప్పడం కాదు, అందులోనూ వేడివేడిగా సర్వ్ చేస్తే తిన్న వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. ఇంకెందుకు ఆలస్యం, నచ్చినట్లయితే మాత్రం కంపల్సరీగా ట్రై చేయండి. అదేవిధంగా ఇంత మంచి recipe చెప్పిన మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం.